ప్రభువునందు మనం ఎలా ఉండాలి అన్న ఒక మూడు విషయాలు మనకు కనిపిస్తున్నాయి కదా. మనం మొదటి వచనం, రెండో వచనం, నాలుగో వచనం చదివితే మొదటి వచనంలో ఏముందంటే ప్రభువునందు స్థిరులై ఉండండి అన్నది కదా. ప్రభువునందు స్థిరులై ఉండండి. రెండో వచనంలో ప్రభువునందు ఏక మనస్సు కలిగి ఉండండి అన్నాడు. మూడో వచనం, నాలుగో వచనంలో ప్రభువునందు ఆనందించండి అన్నాడు. మనం ప్రభువునందు ఎలా ఉండాలి? ఒక క్రైస్తవుడిగా మనందరం ప్రభువులో ఉన్నాం కదా. ప్రభువునందున్న మనము ఎలా ఉండాలి అనేది ఇక్కడ ఈ మూడు మాటల ద్వారా మనం త్వరగా నేర్చుకుందాం. మనము ఏమై ఉండాలి, ప్రభువునందు ఎలా ఉండాలి అంటే, ఒకటి ఇక్కడ చెప్పబడుతున్న మాట ప్రభువునందు స్థిరులై ఉండండి అన్నాడు. ఎలా ఉండాలంట? మనం అందరం ప్రభువులో ఉన్నాం, అయితే మనం ఉన్న మనము స్థిరులుగా ఉండాలి. స్థిరంగా అంటే కదిలిపోకుండా, జారిపోకుండా, పడిపోకుండా దేవునిలో నిలబడండి. దేవునికి స్తోత్రం. అంతే కదా. స్థిరంగా ఉండటం అంటే ఏంటి? కదిలిపోకుండా, జారిపోకుండా, పడిపోకుండా నిలబడటమే కదా. ఈరోజు మనం దేవునిలో అలా ఉండాలి. కానీ చాలామంది ఎలాంటి వారు ఉంటున్నారంటే పడిపోతున్నారు, జారిపోతున్నారు, దేవుని మార్గంలో నుంచి తొలగిపోతున్నారు, దేవుని నుంచి వేరైపోతున్నారు. అది చిన్న కుమారుడు విషయంలో కూడా ఏమయ్యాడు? తండ్రి నుంచి ఏమయ్యాడు? వేరైపోయాడు, తండ్రి నుంచి తొలగిపోయాడు, దూరం వెళ్ళిపోయాడు. ఏమైంది తన జీవితంలో? అంత నాశనాన్ని సంపాదించుకున్నాడు. ఈరోజు మనం ప్రభులో ఏమై ఉండాలంటే స్థిరంగా ఉండాలి, ఆయనలో మనం నిలబడాలి. ఏది ఏమైనా, ఎలాంటి పరిస్థితి ఎదురొచ్చినప్పటికీ కూడా మనం ప్రభులో స్థిరంగా ఉన్నప్పుడే మన జీవితంలో నూతనమైన కార్యాలు, గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. కానీ విచారం ఏంటంటే చాలామంది జారిపోతున్నారు. ఒక చిన్న కుమారుడే కాదండి, మనం బైబిల్లో చాలామందిని చూస్తే సొలొమోను రాజు ఉన్నాడు, కొద్ది కాలం దేవునిలో నిలబడ్డాడు. కానీ చివరి దశలోకి వచ్చినప్పుడు ఏమయ్యాడంటే దేవునిలో నుంచి ఏమయ్యాడు? వేరైపోయాడు, జారిపోయాడు. అంతవరకు ఒక చక్కని అద్భుతమైన మందిరం కట్టించి అద్భుతంగా దేవుని ఆరాధించిన సొలొమోను కూడా తన చివరి దశలో దేవుని నుంచి జారిపోయి విగ్రహారాధన చేశాడు. సంసోను కూడా కొద్ది కాలం దేవునిలో ఉన్నాడు, ఆ తర్వాత జారిపోయి వ్యభిచారంలోనికి అతడు వెళ్ళిపోయినట్టుగా చూస్తాం. సౌలు కూడా కొద్ది కాలం దేవునిలో నమ్మకంగా ఉన్నాడు, ఆ తర్వాత అతడు కూడా దేవుని నుంచి జారిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఒక యూదా ఇస్కరియోతును కూడా మనం చూసినప్పుడు కొద్ది కాలం ప్రభువును వెంబడించాడు, ఆయన కూడా ఆ తర్వాత జారిపోయి ధనాపేక్షలో పడిపోయినట్టుగా చూస్తాం. అననీయ సప్పీరాలు కూడా కొద్ది కాలం దేవునిలో ఉన్నారు, వారు కూడా తర్వాత జారిపోయినట్టుగా చూస్తాం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. అయితే ఈరోజు వాక్యం ఏమంటుందంటే వీరిలా మీరు జారిపోవద్దు, ప్రభువులో మీరు స్థిరంగా నిలబడండి, స్థిరంగా నిలబడండి. వీరి వల్లే జారిపోవద్దు. ఏదో ఒక ఆశను బట్టో, ఏదో ఒక పాపాను బట్టో, ఏదో ఒక ఆలోచన బట్టో, లోక సంబంధంగా ఏదో ఒక స్నేహాలను బట్టో ప్రభువులో నుంచి, ప్రభు మార్గంలో నుంచి, ఆయన వాక్యంలో నుంచి, ఆయన చిత్తములో నుంచి, ఆయన ఇచ్చిన రక్షణ ఆనందంలో నుంచి మీరు తొలగిపోయి, జారిపోయి, పడిపోయి మరలా లోకంలోనికి పాపంలోకి వెళ్ళిపోతే మీరు దేవుని రాజ్యాన్ని కోల్పోతారు, బహుమానాన్ని కోల్పోతారు. అందుకనే మనం స్థిరంగా ఉండాలి. మనందరం ప్రభులోకి వచ్చాం, ఆయన యందు విశ్వాసం ఉంచాం మనందరం కూడా. ఆయన నా రక్షకుడని, ఆయన నా కొరకు ప్రాణమిచ్చాడని, ఆయన రక్తం వల్ల నా పాపములు క్షమించబడతాయని విశ్వసించి ఆయన దగ్గరికి వచ్చావు. నువ్వు విశ్వసించిన ప్రకారమే యేసయ్య తన రక్తంలో నీ పాపములన్నిటినీ కడిగివేసి నేను పరిశుద్ధపరిచి నీకు ఒక నూతన జీవితం ఇచ్చి తన రాజ్యానికి నేను వారసునిగా వారసురాలుగా చేశారు. నీ పేరు జీవగ్రంథంలో స్థిరులుగా ఉండాలి.
రాశారు.
అందుకని పౌలు తెస్సలోనిక పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం అంటాడు, మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా మేము బ్రతికినట్టే అన్నాడు. మీరు ప్రభువులో స్థిరంగా ఉంటే మేము బ్రతికినట్టే. లేకపోతే ఎంత కష్టపడి మేము చేసిన దానికి ఫలితం ఏముంటుంది? ఇంత మేము కష్టపడిన తర్వాత మీరు ప్రభువులో నుంచి జారిపోతే ఇంకా ప్రయోజనం ఏముంది? ఎంత కష్టపడి, ఎంత ఉపవాసం ఉండి, ఎంత ప్రార్థన చేసి, ఇంత మీకు వాక్యం చెప్తే ఆ తర్వాత మీరు దేవునిలో లేకుండా తొలగిపోతే ప్రయోజనం ఏముంటుంది? అందుకని ఆయన అంటాడు, మీరు ప్రభువులో స్థిరముగా నిలిచితిరా మేము బ్రతికినట్టే. మమ్మల్ని బ్రతికించి మేము అంతే చాలు మాకు. మీరు స్థిరంగా ప్రభువులో ఉంటే అంతే చాలు మాకు, ఇంకా మాకు ఏం అవసరం లేదంటాడు పౌలు. ఈరోజు మనం కూడా దేవునిలో ఎలా ఉండాలంటే స్థిరంగా ఉండాలి, దేవునిలో నిలిచి ఉండాలి. మనం నిలిచి ఉండాలి, పడిపోవద్దండి. చాలామంది పడిపోతున్నారు వారి యొక్క విశ్వాస జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో, వారి యొక్క రక్షణ విషయంలో చాలామంది పడిపోతున్నారు. ఎందుకంటే అపవాది మనల్ని పక్కకు లాగివేయడానికి ఎన్నో రకాలుగా వాడు ప్రయత్నం చేస్తాడు. అందుకని ప్రభువులో మనకున్న విశ్వాసంలో మనం ఎలా ఉండాలంటే స్థిరంగా ఉండాలి. ప్రభువునందు మనం ఏ విశ్వాసం అయితే కలిగి ఉన్నామో ఆ విశ్వాసాన్ని కలిగి ఉండు. ప్రభువులో నుంచి ఏ శోధన బట్టో, ఏ శ్రమను బట్టో, లేకపోతే ఎటువంటి అబద్ధ బోధనను బట్టో నువ్వు నీ విశ్వాసాన్ని పోగొట్టుకోవద్దు. నువ్వు విశ్వాసాన్ని కాపాడుకుంటేనే ఏం దక్కుద్ది నీకు? జీవకిరీటము దక్కుతుంది. నీ విశ్వాసం కాపాడుకో, నీ విశ్వాసం నువ్వు కాపాడుకో, ప్రభు మీద నీ విశ్వాసం నువ్వు కాపాడుకో. ఎక్కడ నువ్వు దేవుని నుంచి తొలగిపోవద్దు. శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, తొలగిపోవద్దు, తొలగిపోవద్దు. ఇక్కడ ఫిలిప్పీ సంఘంతో పౌలు మీరు స్థిరులుగా ఉండండి అన్నాడు. వాస్తవమే, వారు కూడా స్థిరంగా ఉన్నారండి. మీరు గమనిస్తే ఈ ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు ఈ పత్రిక రాస్తున్నప్పుడు ఆయన జైల్లో ఉన్నాడు, చెరసాల్లో ఉన్నాడు. ఆయన చెరసాల్లో ఉన్నాడని చెప్పి ఇక పాస్టర్ గారు జైల్లోకి ఉన్నాడు కదా, ఇక మనం ఏం చేస్తాంలే, మనల్ని కూడా ఏదో ఒకటి చేస్తారని అధైర్యపడలేదు. ఎందుకంటే కానీ వారు స్థిర విశ్వాసం గలవారే వాక్యాన్ని బోధించడానికి విశేష ధైర్యం తెచ్చుకున్నారని ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. నిజమే, విశ్వాసులు సేవకుడు లేడు కదా అని విశ్వాసం కోల్పోలేదంట. సేవకుడిని జైల్లో పెట్టిన ప్రభునందు విశ్వాసంతో, స్థిరమైన విశ్వాసంతో వారు దేవుని కొరకు నిలబడ్డారు. తమ తోటి వారికి వారే వాక్యం బోధిస్తూ తమ తోటి వారిని కూడా బలపరిచేంత గొప్ప విశ్వాసం వారు కలిగి ఉన్నారు. అందుకని పౌలు కూడా ఇదే పత్రిక మొదటి అధ్యాయము 27, 28 వచనాల్లో ఏమంటాడంటే, ఎదిరించే వారికి మీరు బెదరొద్దు, మీరందరూ కూడా మరి సువార్త విశ్వాస పక్షంగా పోరాడండి అన్నాడు. ఎవరు బెదరొద్దు. శ్రమలను బట్టి మీరు బెదిరిపోయి మీ విశ్వాసాన్ని మీరు పోగొట్టుకోవద్దు, దేవునికి దూరం అవద్దు. కానీ శ్రమలైనా, శోధనలైనా, ఎలాంటి బెదిరింపులైనా దేవునిలో మీరు నిలబడండి, స్థిరంగా ఉండండి అంటాడు.
అవునండి, ఈరోజు మనందరం ఎలా ఉండాలంటే ప్రభువులో స్థిరంగా ఉండాలి. ఒక చరిత్రలో జరిగిన ఒక అద్భుతమైన సంఘటన ఏంటంటే, క్రీస్తు శకం 283వ సంవత్సరంలో తిమోతి అనే ఒక యవనస్తుడు, అతని భార్య మౌర, వాళ్ళిద్దరు కూడా వాళ్ళకి వివాహమై అప్పటికి 20 రోజులైందంట. వారి వివాహమై 20 రోజులైతే అప్పుడే వాళ్ళు దేవుని వాక్యాన్ని చదువుతూ ఆ పరిశుద్ధ లేఖనాలు వారి దగ్గర ఉంటే, ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న ఇరేనస్ అనే ఒక వ్యక్తి ఏమన్నాడంటే, తిమోతిని పిలిచి, నువ్వు బైబిల్ చదువుతున్నావు నాకు తెలిసింది, ఆ బైబిల్ నాకు ఇచ్చి నేను కాల్ చేస్తానన్నాడంట. ఆ యేసయ్యని విడిచిపెట్టే అన్నాడంట. అంటే, అయ్యా తల్లి తన ఒడిలో బిడ్డని ఇస్తుందా కాల్ చేయడానికి, నేను ఎలా ఇస్తాను ఈ బైబిల్ని, ఇవ్వను సార్, నేను ఇవ్వను సార్ బైబిల్ అన్నాడు. అంతే, ఆయన కోపం వచ్చింది. నాకు బైబిల్ కావాలి, బైబిల్ ఇవ్వను, చదువుతానంటావా, నువ్వు ఎలా చదువుతావు చూస్తానని అక్కడ వాళ్ళకి చెప్పాడంట. తన వారికి, అక్కడ ఉన్న వారికి చెప్తే ఈ అధికారి మాటను బట్టి ఎర్రగా ఒక చువ్వన కాల్చి రెండు కళ్ళులో పొడి చేశారు. ఆయన రెండు కళ్ళు పొడి చేశారు, రెండు కళ్ళు పోయినాయి. ఇప్పుడు చదువు ఎలా చదువుతావో, ఇప్పుడు కావాలి ఇంకా కావాలి యేసు ప్రభు నీకు బైబిల్ ఇంకా దాచుకుంటావా నువ్వు అంటే, దాచుకుంటానండి, బైబిల్ మాత్రం ఇవ్వను, ఎక్కడుందో నేను చెప్పను, నాకు యేసే కావాలంటున్నాడంట. అంటే ఇలా కాదు, వీడిని తలకిందులుగా వేలాడదీయండి అని చెప్పి తలకిందులుగా వేలాడదీసి తలకు ఒక బరువు కట్టి ఊపిరాడకుండా చేసి తన భార్యను పిలిపించారంట. నీ భర్తతో చెప్పు, యేసు ప్రభువుని విడిచిపెట్టేస్తానని, బైబిలు కాల్చేయడానికి ఇచ్చేస్తానని చెప్పించి నీ భర్తతో ఒప్పించు అని చెప్తే మౌర వచ్చి ఆయన ఒప్పించే ప్రయత్నం చేసిందంట. కానీ ఆయన మాత్రం నేను బైబిల్ ఇవ్వను, నాకు యేసయ్యని మాత్రం నేను విడిచిపెట్టను అంటున్నాడంట. అప్పుడు ఈయన్ని చంపేయండిరా అని ఆజ్ఞాపిస్తే అప్పుడే మౌర, ఆయన భార్య కూడా క్రైస్తవురాలే, కానీ అప్పటి వరకు చెప్పలేదు, కానీ ఆమె కూడా తన భర్తను చంపేస్తారని తెలుసుకున్నప్పుడు ఇంకా నేను కూడా బ్రతకడం దేనికి, నేను కూడా ఒప్పుకుంటానని, నేను కూడా క్రైస్తవురాలని ఒప్పుకుందంట. ఆ క్షణంలో ఏం చేశారంటే ఆ మౌర యొక్క 10 ఏళ్ళు నరికేశారంట. 10 ఏళ్ళు నరికేసి ఈ తల మొత్తం అంతా ఊడిపోయే వరకు పీకేశారంట. తల మీటర్ బలవంతంగా తలంతా కూడా ఆ భయంకర రక్తం కారుతుంది. 2 ఏళ్ళు 10 ఏళ్ళు కూడా నరికేశారు. ఇద్దరిని కూడా సిలివేసేశారు. వారు 9 రోజులు బాధను అనిపించారంట. 9 రోజులు బాధను అనిపిస్తే వారు ఎక్కడ కూడా కొంచెం కూడా అయ్యో అనవసరంగా యేసు ప్రభువుని వదిలేస్తే ఆ బైబిల్ ఏది ఇచ్చేస్తే మనకి గొడవ లేదే అనే చిన్న కొంచెం కూడా బాధ వారిలో లేదంట. ఏం బాధ లేదు, వారు సంతోషంగా ఉన్నారు, చక్కగా పాటలు పాడుతున్నారు, ఒకరికొకరు వాక్యం చెప్పుకుంటున్నారు, ఆనందిస్తున్నారు. ప్రభువు కంటే నాకు ఏది ఎక్కువ కాదు, నాకు ప్రభువు కావాలి, ఈ లోక జీవితం నాకు వద్దు, నా ప్రాణం కూడా నాకు అవసరం లేదు, నన్ను పరలోకం చేర్చి ఆ ప్రభువును మాత్రం నేను విడిచిపెట్టనని వారు అలా బలంగా ధైర్యంగా నిలబడినప్పుడు వారు చనిపోయారంట. వారి యొక్క విశ్వాసం, వారి ధైర్యం చూసిన ఇరేనస్లో కూడా యేసు క్రీస్తు పట్ల విశ్వాసం కలిగింది. ఆయన కూడా యేసయ్యని నమ్ముకున్నాడంట. నమ్ముకుంటే ఇప్పుడు ఆయన చంపాలని చూస్తుంటే అని అంటున్నారు, నువ్వు యేసయ్యని నమ్ముకున్నావంట కదా, నేను చంపేస్తావంటే ఆల్రెడీ చావడానికి సిద్ధపడి యేసయ్యని నమ్ముకున్నాడు అన్నాడంట ఆయన. దేవునికి స్తోత్రం.
చావడానికి సిద్ధపడే యేసు ప్రభు నేను నమ్ముకున్నా. ఆల్రెడీ నువ్వు యేసయ్యని నమ్ముకుంటే చంపేస్తారు నాకు తెలిసే, చావడానికి సిద్ధపడే నేను నమ్ముకున్నా. ఎందుకంటే ఆయన అంటే దేవుడు ఇంకొకడు లేడు, ఆయన నిజమైన దేవుడని వాళ్ళిద్దరిని చూసిన తర్వాత నాకు అర్థమైంది. మరణం కూడా వారిని ఏమి క్రైస్తవుని ఏమి చేయలేదనే విషయం నాకు అర్థమైంది. కాబట్టి చావడానికి సిద్ధపడే నేను నమ్ముకున్నానంటే ఆయన కూడా చంపేశారంట. ఆలోచించండి, వారు ఎలా ఉన్నారు అంటే ప్రభువుని మాత్రం విడిచిపెట్టడానికి వారు ఇష్టం లేదు. ఏది ఏమైనా పర్లేదు, ఎలాంటి పరిస్థితి వచ్చినా పర్లేదు, మా ప్రాణాలు పోయినా పర్లేదు, మేము మాత్రం యేసయ్యని విడిచిపెట్టమని ఒక స్థిరమైన విశ్వాసంతో ఆ శ్రమలో వారు నిలబడ్డారండి. ఈరోజు మనం కూడా ఎలా ఉండాలంటే క్రైస్తవులుగా శ్రమల్లో కూడా అలాంటి స్థిరమైన విశ్వాసం మనకు ఉండాలి. ఒకవేళ ఎవరైనా బెదిరించినా, ఎవరైనా చంపడానికి ప్రయత్నించినా, హింసించినా, బాధించినా, మరి ఏం చేసినా ప్రభువును మాత్రం ఎప్పుడు కూడా విడిచిపెట్టే ప్రయత్నం ఎప్పుడు చేయొద్దు. ఎందుకంటే ఆయన విడిచిపెట్టావంటే పరలోకాన్ని విడిచిపెట్టుకున్నట్టే కదా, అంతే కదా. యేసయ్యని విడిచిపెట్టావనుకో, నాకు మందిరం, నాకు ఇంకా యేసయ్యతో నేను విడిచిపెట్టేస్తానంటే నీవు పరలోకాన్ని ఇక కాదనుకున్నట్టే. ఎందుకంటే ఆయన లేకుండా నీకు పరలోకం అనేది లేదు. కాబట్టి మనం కూడా అలాంటి స్థిరమైన విశ్వాసం కలిగి ఉండాలి, బలమైన విశ్వాసం కలిగి ఉండాలి. దాంతోపాటు మన రక్షణ విషయంలో కూడా, మన దేవుడు మనకిచ్చిన పరిశుద్ధత విషయంలో కూడా మనం స్థిరంగా ఉండాలి. ప్రభువులో స్థిరంగా ఉండటం అంటే ఏంటో తెలుసా? విశ్వాసంలో స్థిరంగా ఉండటం. ప్రభువులో స్థిరంగా ఉండండి అంటే అర్థం ఏంటో తెలుసా? పరిశుద్ధతలో స్థిరంగా ఉండటం. అవును, ప్రభు మనకి పరిశుద్ధ పరిచారు, ఆయన మనకు రక్షణ ఇచ్చారు. ఇప్పుడు మనం రక్షించబడిన మనం ఏం చేయాలి? స్థిరంగా ఉండాలి. మనము మారు మనసు పొందాం, ఆయన కృపను బట్టి మారు మనసు పొందాం, రక్షించబడ్డాం, పరిశుద్ధపరచబడ్డాం. మారు మనసు పొందిన నీవు, రక్షించబడిన నీవు ఆ మారు మనసు అనుభవంలో, ఆ రక్షణ అనుభవంలో నువ్వు నిలబడాలి తప్ప మరలా ఈ మారు మనసును కోల్పోయి ఈ పరిశుద్ధతను విడిచిపెట్టి మరలా విడిచిపెట్టిన పాపాల వైపు గనక నువ్వు జారిపోతే నువ్వు మరలా నష్టపోతావు. అందుకని గలతీ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం ఏం చెప్తుంది? గలతీ పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం ఏం చెప్తుందంటే,
ఈ స్వతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి,
క్రీస్తు మనల్ని స్వతంత్రంగా చేసి ఉన్నాడు గనుక, కాబట్టి చూడండి, మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమనే కాడి క్రింద చిక్కుకొనకుడి.
మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యము
చాలండి, మీరు స్థిరముగా నిలబడండి. దాస్యమనే కాడి కింద మరలా చిక్కుకోవద్దు, మరలా పాపంలోకి వెళ్ళొద్దు. మీరు ఒకప్పుడు పాపపు కాడి మీ మీద ఉంది, ఆ శాపపు కాడి ఉంది. యేసయ్య ఆ పాపపు శాపపు కాడిని విరిచి మీకు స్వతంత్రం ఇచ్చారు. మీరు స్వతంత్రతను పొందిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత, పరిశుద్ధ పరచబడిన తర్వాత ఇప్పుడు మరలా ఆ దాస్యమనే ఆ పాపపు కాడి కిందకి మరలా వెళ్ళి ఆ పాపంలో మరలా చిక్కుకుంటే మీ జీవితం నాశనమే తప్ప మీకు ప్రయోజనమేమీ లేదు. అందుకని వాక్యం ఉంటుంది, మీరు స్థిరంగా నిలవండి, మరలా పాపములో చిక్కుకోవద్దు. నిజమే, ఈరోజు వాక్యం అదే చెప్తుంది, స్థిరంగా నిలబడండి. దేవుడు మీకు ఇచ్చిన రక్షణను కొనసాగించండి. దేవుడు మీకు ఇచ్చిన రక్షణను భయంతో వణుకుతో కొనసాగించుకోండి. మీ రక్షణ ఆనందాన్ని, దేవుడు మీకు ఇచ్చిన పరిశుద్ధతను కోల్పోయి మీ పాపాలను ప్రభు క్షమించారు. మీరు ఆయన యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది రక్షణ పొందారు, బాప్తిసం పొందారు. మీ పాపాలన్నీ ప్రభు క్షమించాడు, మిమ్మల్ని పరిశుద్ధపరిచాడు. అయితే మరల లోకంలోనికి పాపంలోకి మరల జారిపోద్దండి. ప్రభు కొరకు నిలబడండి, పరిశుద్ధతలో నిలబడండి, ప్రభు యొక్క చిత్త ప్రకారం జీవించండి, ప్రభునందు విశ్వాసం కలిగి నడుచుకోండి, మరణం వరకు ప్రభు కొరకు నమ్మకంగా బ్రతకండి. ఏది ఏమైనా నా ప్రభు నాకు కావాలి తప్ప ఈ పాపము, ఈ లోకములు, ఈ అపవిత్రతమైన ఏది నాకు వద్దు. నా యేసు నాకు ఉంటే చాలు, ఆయనతో నేనుంటే చాలు, నా ప్రభు నాకు కావాలి అని ఒక స్థిరమైన బలమైన తీర్మానం కలిగి ప్రభునందు నిలిచి ఉండండి. కాబట్టి మొదటిగా మీరు ప్రభులో స్థిరులై ఉండండి అనే వాక్యం ఉంటుంది. రెండోదిగా మనం ఆలోచన చేస్తే ప్రభువునందు మీరు ఏక మనస్సు కలిగి ఉండండి. ఏమై ఉండాలంట? ప్రభువునందు ఏక మనస్సు కలిగి ఉండాలి. ఫిలిప్పీ 4:2 మనం చూస్తున్నప్పుడు ప్రభువునందు ఏక మనస్సు గలవారయుండుడని యువోదియాను సుంటికేను బతిమాలుకొనిచున్నాను అన్నాడు. అవును, సంఘములో ప్రభువునందున్న మనము ఒకటి స్థిరముగా ఉండాలి. రెండోది ప్రభువునందు ఏక మనస్సు కలిగి ఉండాలి. మనందరం ఇక్కడ కూర్చున్నాం, మనమందరం ఒకే రక్తంలో కడగబడ్డాం, మనమందరం కూడా ఒకే రొట్టెను తింటున్నాం, ఒకే పాత్రలో ఉంది మనం తాగుతున్నాం, ఒకే ఆత్మను కలిగి ఉన్నాం, ఒకే వాక్యాన్ని మనం చదువుతున్నాం, ఒకే సంఘములో మనం ఉన్నాం కదా, ఒకే నామమును బట్టి మనం ప్రార్థిస్తున్నాము. అన్నిటిలో ఒకటిగా ఉన్న మనము మన వ్యక్తిగత విషయాల్లో మాత్రం ఒకటిగా మాత్రం మనసు మాత్రం ఒకటిగా ఉండదు. ఈరోజు క్రైస్తవులుగా ఉన్న మనందరం ఒక కుటుంబంగా ఉండాలి. ఎలా ఉండాలి? ఒక కుటుంబంగా ఉండాలి. పౌలు ఏమన్నాడు? మీరందరూ ఎదిరించే వారికి బెదరక మీరందరూ ఏక మనసుతో స్వార్థపక్షంగా అందరూ కలిసి పోరాడండి అన్నాడు. ఏం చేయాలంటే అందరూ కలిసి పోరాడితే జయం వస్తుంది. కానీ ఎవరి దారి వాళ్ళు ఎవరు పోరాడుకుంటారో వాళ్ళు పోరాడండి అంటే ఎలా కుదురుతుంది? కాబట్టి అందరూ ఏక మనస్సు కలిగి ఉండాలి. ఇక్కడ యువోదియా సుంటుకేతే చెప్తున్నాడు, వీళ్ళిద్దరి మధ్య సమాధానంగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. వారిద్దరి మధ్య కాదు, ఈరోజు ఇక్కడ కూర్చుని మనందరి మధ్య సమాధానం ఉండాలి. మనమందరూ కూడా ఒకరికొకరు మరి ఒకరినొకరు ప్రేమించేవారుగా, ఒకరినొకరు ఆదరించేవారుగా, ఒకరికొకరు ప్రార్థించేవారుగా, ఒకరు సుఖదుఖాల్లో ఒకరు ఆదరించుకునేవారుగా మనం ఉండాలి. ఎప్పుడు కూడా మనం ఒకరినొకరు గనులుగా మనం ఎంచుకోవాలంట. ఏక మనసు మనం కలిగి ఉండాలి, ఏక భావాన్ని మనం కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా విరోధాలు ఉండకూడదు, కక్షలు, ద్వేషాలు, ఈ పరిస్థితులు మనకు ఉండకూడదు. మనం అందరం ఒకటి, సంఘం ఒకటి. కాబట్టి ఏ భేదాలు లేకుండా మనం అందరూ కూడా ఏక మనస్సు కలిగి నువ్వు ప్రార్థించావనుకో, మనందరం కలిసి ప్రార్థిస్తే అక్కడ దేవుని కార్యాలు జరుగుతాయి. మనందరం ఒకటిగా ఉండి ఏ పని తలపెట్టినా అక్కడ అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. మనలో విరోధాలు ఉండకూడదు. ఇక్కడ ఏక మనస్సు కలిగి ఉండాలంటే ప్రభునందు మనందరూ కూడా ఒకరితో ఒకరు సమాధానము కలిగి ఉండాలి. అందరూ సమాధానంగా ఉండండి. ఎటువంటి ద్వేషాలు, కక్షలు, విరోధ భావాలు లేకుండా, ఏ కోపము, ఏ ద్వేషము, ఏ మనసు విరోధమైన మనసు లేకుండా ఒకరినొకరు ప్రేమతో గనపరచుకోండి, ఒకరినొకరు హెచ్చించుకోండి, ఒకరికంటే ఒకరు యోగ్యులని ఎంచుకోండి అని వాక్యం చెప్తుంది. ఒకరికంటే ఒకరు గొప్పవాళ్ళుగా ఎంచుకోండి. నేనే గొప్పదాన్ని అనుకోవద్దు, నాకంటే వీళ్ళే గొప్పవాళ్ళని ఒకరికంటే ఒకరు గొప్పగా ఎంచుకుని ఒకరితో ఒకరు ప్రేమగా ఐక్యతగా ఉంటూ మనం ముందుకు సాగిపోతే సంఘంలో కూడా మనం గొప్ప కార్యాలు చూడగలుగుతాం, దేవుని యొక్క కార్యాలు మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం. మూడోదిగా ఇంక మాట చెప్పి నేను ముగిస్తున్నాను. ఏంటి అంటే, మూడోదిగా ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. ఏం చేయాలంట? ప్రభునందు ఈ మాట మనం జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే అసలు ఫిలిప్పీ పత్రికలోకెల్లా అతి ప్రాముఖ్యమైన వచనంగా చెప్పబడేది ఏదంటే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అనే మాట చాలా ప్రాముఖ్యమైందండి. ఎందుకంటే ప్రభువునందు ఆనందించండి అని ఈ మాట ఆయన చెప్తున్నప్పుడు ఎక్కడుండి చెప్తున్నాడు? జైల్లో ఉండి మాట రాస్తున్నాడు కదా, ఖైదీలో ఉండి, చెరసాలలో ఉండి మాట చెప్తున్నాడు. పౌలు గారు తను అన్ని కలిగి ఉండి దాన్ని బట్టి చెప్పట్లేదు. లేకపోతే పౌలు గారు తృప్తిగా ఉన్నాడు కాబట్టి ఆనందించండి, లేకపోతే పౌలు గారు అన్ని కలిగి ఉన్నాడు కాబట్టి ఆనందించండి అనట్లా, లేకపోతే తాను స్వతంత్రంగా ఉన్నాడు కాబట్టి, తాను కోరుకున్నవన్నీ కలిగి ఉన్నాడు కాబట్టి ఆనందించండి అనట్లా. తన జీవితంలో వాస్తవంగా చెప్పాలంటే తను చెరసాలలో చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాడు. మరి ఇంత చెరసాల అనుభవంలో ఉండి కూడా ఆయన ఏమంటున్నాడు? ఆనందిస్తున్నాడు, ఆనందించమని సంఘానికి చెప్తున్నాడు. అదేంటండి, ఇప్పుడు అంత బాధలో ఉండి కూడా ఎలా ఆనందిస్తున్నాడు? దేని బట్టి ఆనందిస్తున్నాడు? ఆయనకేమి పోనీ తినడానికి మంచి ఆహారం లేదే, మంచి వస్త్రాలు లేవే, పోనీ ఆ చెరసాల్లో ఆయనకంటూ మరి చల్లటి వాతావరణం ఏమీ లేదే, ఆయన కోరిందల్లా ఆయన చేయలేడే, అయినప్పటికీ ఆనందం ఎక్కడి నుంచి వచ్చింది దీనికి? ఎవరిని బట్టి ఆనందం అంటే ఆయన అంటాడు కదా, ప్రభువునందు ఆనందించండి. దేవుని స్తోత్రం. ఎవరిని బట్టి ఆనందించాలి? ఈరోజు నీకు ఏదో లేదని వేదన పడుతున్నావు, కానీ ఉన్న ప్రభువుని బట్టి ఆనందించవు కదా. ఏదో లేదని వేదన పడుతున్నావు, ఏదో లేదని చింతపడుతున్నావు, కానీ ప్రభువు నీతో ఉన్నాడని, ప్రభు యొక్క సన్నిధి నీతో ఉందని, ఆయన ఇచ్చిన రక్షణను అనుభవిస్తున్నావని దాన్ని బట్టి ఆనందిస్తున్నావా? ప్రభువులో ఆనందించు. కానీ ఈరోజు మన ఆనందం అంతా ఇప్పుడు ఎక్కడ వెతుక్కుంటామంటే, మనం ఆనందం అంతా ఈ లోక సంబంధ విషయాలను బట్టే మనం ఆనందించే ప్రయత్నం చేస్తున్నాం. మనకు కావలసిన ఆహారం ఉంటేనో, వస్త్రాలు ఉంటేనో, గృహం ఉంటేనో, మనం కోరుకున్న ఉంటే మనం ఆనందిస్తాం. అది ఎవరైనా ఆనందిస్తారు ఆనందం కదా. ప్రత్యేకంగా నువ్వు క్రైస్తవుడు కానక్కర్లేదు కదా. తాను కోరుకున్న వాటిని బట్టి ఆనందిస్తారు. లోకంలో మనుషులందరూ ఆనందిస్తారు. మరి మనకేంటి ప్రత్యేకత ఉండాలి కదా. క్రైస్తవునిగా మనకున్న ప్రత్యేకత ఏంటి? మనం ఆనందించేది డబ్బును బట్టి కాదు, మనం ఆనందించేది లోక సంబంధం విషయాలను బట్టి కాదు, మనం ఆనందించేది మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని బట్టి. చప్పట్లు కొడితే యేసయ్యను మహిమపడదాం. బిగ్గరగా చప్పట్లు కొడితే యేసయ్యను బట్టి స్తుతిద్దాం. అవునండి, ఈరోజు మనం ఆనందించేది యేసయ్యను బట్టి. ఏమున్నా లేకపోయినా, ఎవరున్నా లేకపోయినా, ఏదున్నా లేకపోయినా, నువ్వు కోరుకున్నది నువ్వు కలిగి ఉన్నా లేకపోయినా, నా ప్రభు నాతో ఉన్నాడు అని ఆనందించు. ఎందుకంటే ఆయన అన్నారు, సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను, నేను మిమ్మల్ని అనాథగా విడిచిపెట్టను, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను. నన్ను ప్రేమించిన నా ప్రభువు నాతో ఉన్నాడు. ఆనందించు. ఈరోజు మనం ఆనందించాల్సింది మనుషుల సంబంధమైన లోక సంబంధ విషయాల్లో కాదండి. మనుషులు చాలామంది ఆనందిస్తారు. పాపంలో కూడా ఆనందించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అపవిత్రమైన కార్యాలు ఆనందించే వాళ్ళు చాలామంది ఉన్నారు. లోక సంబంధ విషయాలు ఆనందించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈరోజు మనం ఆనందించాల్సింది ఎక్కడో తెలుసా? మనం ఆనందించాల్సింది దేవునిలో. నువ్వు ఎప్పుడు నీ హృదయం ఎప్పుడు సంతోషించాలో తెలుసా? నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నువ్వు ఆనందం కావాలి. నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు నీకు సంతోషంగా అనిపించాలి. నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు నీకు ఆనందంగా ఉండాలి. కానీ వాక్యం చదువుతున్నప్పుడు ఆనందం లేదు, మందిరంలో కూర్చున్న ఆనందం లేదు కదా. దేవునిలో నువ్వు కొనసాగుతున్న ఆనందం లేదు. కేవలం సినిమాల్లో, సరదాల్లో, లోకంలో ఆనందం అనిపిస్తున్నావు అంటే నువ్వు ఖచ్చితంగా నష్టపోతావు.
నువ్వు ప్రభువులో ఆనందించడం నేర్చుకో, ప్రభువుని బట్టి ఆనందించడం నేర్చుకో. లోకంలోని ఆనందాలు, ఈ సరదాలు కొద్ది కాలమే అని గుర్తుపెట్టుకో. ఈ లోకంలో ఎంతకాలం ఆనందిస్తావు? ఎంతకాలం ఆనందిస్తావు ఈ లోక సంబంధ విషయాలను బట్టి? కొద్ది కాలపు ఆనందాలే, స్వల్పకాల ఆనందాలే, స్వల్పకాల పాపభోగాలే తప్ప నిరంతరం కాదు. నువ్వు ప్రభువుని బట్టి ఆనందిస్తే కనుక, ప్రభువుని బట్టి ఆనందిస్తే ఈ ఆనందం ఇక్కడ ఉంటుంది, పరలోకంలో కూడా ఉంటుంది. ఆ ఆనందం శాశ్వతమైందండి. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రభువులో ఆనందించు. అందుకని వాక్యం కూడా చెప్పేదంటే తెలుసా, కీర్తనలు 97:12 నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి. నీతిమంతులారా ఎవరిని బట్టి సంతోషించాలంట? ప్రభువును బట్టి, యెహోవాను బట్టి సంతోషించండి. డబ్బును బట్టి సంతోషించండిలా, ప్రభువును బట్టి, దేవుని బట్టి సంతోషించు, దేవుని సన్నిధిని బట్టి సంతోషించు. ఈరోజు చాలామందికి ఈ భాగ్యం లేదు, నీకు ఈ భాగ్యం దక్కింది, సంతోషించు. అవును కదా? చాలామంది మందిరానికి రావాలని కోరుకున్న వారు ఉన్నారు, కానీ రాలేకపోతున్నారు. కానీ నువ్వు రాగలుగుతున్నావు కదా, సంతోషించు దేవుని బట్టి. చాలామంది ఈ బైబిల్ చదవాలని ఆశపడ్డారు కానేమో, కానీ చాలామంది దాన్ని చదవలేకపోతున్నారేమో, కానీ నువ్వు ధైర్యంగా బైబిల్ చదువుకోగలిగిన కృప దేవుడు నీకు ఇచ్చాడు, సంతోషించు. చాలామంది రక్షణ పొందాలని ఆశపడుతున్న కొన్ని కొన్ని పరిస్థితుల వలన ఆటంకపరచబడి రక్షణ పొందటానికి కూడా దూరం అయిపోతున్నారు, కానీ నువ్వైతే చక్కని రక్షణ పొందుకున్నావు, ఆనందించు. ఈ మందిరంలో ఈ ప్రభు యొక్క సన్నిధిలో గడపాలని కోరుకున్న వారు ఉన్నారు, కానీ రావటానికి వీలు లేక ఆగిపోయిన వారు చాలామంది ఉన్నారు. కానీ నువ్వైతే రాగలుగున్నావు కదా, సంతోషించు, ప్రభువుని బట్టి సంతోషించు. ఈరోజు నీ సంతోషం దేవుని బట్టి, దేన్ని బట్టి నీ సంతోషం? దేవుని బట్టి నువ్వు సంతోషించు. పౌలదే చెప్తున్నాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించాడు. ఎల్లప్పుడూ అంటే, ఎల్లప్పుడూ అంటే ప్రతి సమయంలో కూడా ఎల్లప్పుడూ ఆనందించు. అంటే దేవుడు ఏదో ఇస్తే ఆనందించడం కాదు, ఏది లేకపోయినా ప్రభులో ఆనందించు. ఏమున్నా లేకపోయినా ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా నువ్వు ప్రభువునందు ఆనందించు. అంటే ఎల్లప్పుడూ ఆనందించు అంటే అర్థం ఏంటంటే నువ్వు ఎప్పుడు ఎప్పుడు ఏ విషయంలో కూడా చింతపడద్దు అని, అంతే కదా. ఎల్లప్పుడూ ఆనందంగా ఉండు అంటే అర్థం ఏంటి? ప్రభునందు ఏ విషయంలో నువ్వు దేని గురించి చింత పడొద్దు, దేని చింతపడొద్దు. ఎందుకంటే నీ చింత మోసే దేవుడు ఉన్నాడు. దేవుని స్తోత్రం. నీ చింత, నీ వేదన, నీ భారాన్ని నీ మీద నుంచి తొలగించి నీ జీవితంలో ఆనందాన్ని ఇవ్వగలిగిన దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన బట్టి ముందే ఆనందించు, ముందే ఆనందించు. బ్యాంకులో డబ్బులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఏదైనా నువ్వు కొనుక్కోవాలనుకుంటే వేదన కూడా ఉంటుంది నీకు. ఇప్పుడు బ్యాంకులో బాగా డబ్బులు ఉన్నాయనుకుందాం, నువ్వు ఒకవేళ ఒక ఏదైనా ఉదాహరణకి ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలనుకున్నావు, నీకేమైనా దుఃఖం ఉంటుందా? ఎందుకని? నీకు బ్యాంకులో బ్యాలెన్స్ బాగుందనుకోండి, ఏ చిన్న వస్తువు కొనడానికి నీకేం దుఃఖంగా ఉండదు. ఎందుకనంటే నీకు దేని బట్టి ధైర్యం? నీకు ఆల్రెడీ బ్యాంకులో బ్యాలెన్స్ ఉంది, ఫోన్పే ఉంది, ఇప్పుడు స్కాన్ చేసుకు, అవునా కదా, ఏం చేస్తా, డబ్బులు ఏమి అవసరంలా, ఫోన్పే వచ్చేసింది కదా. ఇప్పుడు చక్కగా నువ్వు స్కాన్ చేసావు అనుకోండి, ఏం చేసేయచ్చు, నీ బ్యాంకులో ఉన్న అకౌంట్ డైరెక్ట్గా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇంకేం భయం ఏముంటుంది నీకు? అంటే నీకు ఆల్రెడీ డిపాజిట్ ఉంది, ఆల్రెడీ నీకు నిల్వ ఉంది అనుకున్నప్పుడు నీకేముంటుంది? దుఃఖం ఉంటుందా?
దుఃఖం ఉండదు కదా, ధైర్యం ఉంటుంది కదా. ఈరోజు ఆల్రెడీ మనందరికీ డిపాజిట్ చేయబడినట్టుగా యేసుక్రీస్తు ఉన్నాడు. అన్నిటినీ మనకు సమకూర్చగలిగిన, అన్నిటినీ మనకు ఇవ్వగలిగిన యేసే మనకున్నాడు. క్రీస్తు యేసు యొక్క మహిమలోని ప్రతి అవసరము కూడా తీర్చబడుతుంది కనుక దేనికి అధైర్యపడొద్దు, చింతపడొద్దు. ఒకవేళ చింత ఏదైనా ఉంటే నీ చింత యావత్తు ఆయన మీద వేసి దేవుని సన్నిధిలోకి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయి, నీ భారం తీసేవాడు ఆయన ఉన్నాడు. ప్రార్థన చేసినప్పుడు నీ చింత ఆయన మీద వేస్తున్నప్పుడు నీకు ఏమాత్రం భయపడద్దు. హన్నా విషయంలో మనందరికీ తెలుసు. హన్నా చాలా కాలం వేదన పడింది. కేవలం అంటే మానవ సంబంధంగా ఆలోచించిన బిడ్డలు పుట్టలేదని ఏడ్చింది, ఏడ్చింది, ఏడ్చింది. కానీ ఎప్పుడైతే దేవుని సన్నిధిలోకి వెళ్ళిందో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రార్థించిందో, నా బాధ అంతా తీర్చగలిగినది ఈ దేవుడు ఉండగా ఎంతవరకు నేను ఎందుకు ఏడ్చాను అనుకుని, దేవుడు ఉన్నాడు కదా ఇంకా నేను ఎందుకు బాధపడాలని తన భారమంతా దేవుని మీద వేసేసి ఆనాటి నుండి దుఃఖముఖంగా ఉండటం మానేసిందంట, ఏడవటం మానేసిందంట, సంతోషంగా ఉంటుందంట. కారణం ఏంటి? దేవుడున్నాడు ఇంకా నాకేం భయం అనుకుని దేవుని బట్టి సంతోషిస్తుందన్న. ఈరోజు నువ్వు కూడా దేని బట్టి దుఃఖపడొద్దు, ప్రభువుని బట్టి ఆనందించు. ఇక్కడ పౌలు కూడా ఆనందిస్తుంది దేనికో తెలుసా? తాను ఆనందిస్తుంది ప్రభువుని బట్టే, ఆయన సన్నిధిని బట్టి ఆనందిస్తున్నాడు. ఈరోజు మనం కూడా దేని బట్టి ఆనందించాలి? ప్రభువుని బట్టి ఆనందించు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రభువు నాతో ఉన్నాడని ఆనందించు. అందుకని యేసయ్య కూడా మత్తయి సువార్త 5వ అధ్యాయంలో చెప్పారు. చూడండి ఒకసారి 5వ అధ్యాయము 11, 12 వచనం చూడండి.
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి, హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి.
ఏం చేయాలంట అప్పుడు? సంతోషించి ఏం చేయాలంట? ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికము. గమనించారా? ఇక్కడ గమనించిన ఒక విషయం, ఎవరైనా మిమ్మల్ని చెడ్డ మాటలు మీ మీద అంటే, ఎవరైనా మిమ్మల్ని నిందిస్తే, చెడ్డ మాటలు మీ మీద పలికితే, మిమ్మల్ని దూషిస్తే మీరు ఏం చేయాలంట? ప్రభు అంటున్నారు సంతోషించి ఆనందించండి అంట. ఎవరైనా ప్రభువు నామ నిమిత్తం మీరు ప్రభువును విశ్వసించినందుకు, దేవుని మార్గంలో నడుస్తున్నందుకు ఎవరైనా మిమ్మల్ని హేళన చేసినా, ఎవరైనా తిట్టినా, దూషించినా, బాధించినా సంతోషించండి, ఆనందించండి. ఎందుకంటే మీరు అనుభవిస్తుంది మీ నిమిత్తం కాదు, ప్రభువు నిమిత్తం శ్రమ అనుభవిస్తున్నారు కనుక మీ పరలోకములు మీ ఫలము అధికమవుతుంది. దేవునికి స్తోత్రం. ప్రభువుని బట్టి శ్రమ అనుభవిస్తున్నా అది మీకు దీవెనే పరలోకంలో. కాబట్టి ఆనందించు. ప్రభు నిమిత్తం శ్రమ పడుతున్నా ఆనందించు, ఏమీ లేకపోయినా ఆనందించు. హబక్కూకు అదే అంటాడు కదా, 3వ అధ్యాయం హబక్కూకు 3 మీరు చూస్తే, హబక్కూకు 3లో 17వ వచనం 18వ వచనం చూస్తే, 17, 18వ వచనం చూస్తే, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలేవ చెట్లు కాపులేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డులో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. బిగ్గరగా స్తోత్రం చెప్దాం. అసలు ఒక విషయం గమనించండి, ఎవరికైనా అంజూరపు చెట్లు పూయలేదు, ద్రాక్ష చెట్లు ఫలించలేదు, ఒలివ చెట్లు కాపు రాయలేదు, చేనులోని పైరు పంటకు రాలేదు, పైరు పంటకు రాలేదు, గొర్రెలు దొడ్డులో లేవు, శాలలో పశువులు లేవు, ఇప్పుడు ఎలా ఆనందిస్తాడు? ఆయన అంటాడు కదా, నేను యెహోవా యందు అసలు నా పంటలు ఏమీ పండకపోయినా, నా శాలలో ఒక పశువు కూడా లేకపోయినా, అన్నీ నేను నష్టపోయినా, నేను యెహోవా యందు ఆనందిస్తాను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తాను. అంటే ఈరోజు నేను సంతోషించేది నా పంటను బట్టి కాదు, నేను సంతోషించేది నా పశువులను బట్టి కాదు, నేను సంతోషించేది నా ప్రభు సన్నిధిని బట్టి. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం ఆనందించాల్సింది దేని బట్టి? ప్రభువుని బట్టి ఆనందించు, ప్రభువుని బట్టి ఆనందించు. ఈరోజు మన విచారం అంతా దేనికో తెలుసా? మనం ఎప్పుడు విచారంగా ఉండటానికి కారణం ఏంటంటే నువ్వు ప్రభువులో ఆనందిస్తట్లేదు, లోక సంబంధమైన ఆనందాలను వెతుకుతున్నావు కాబట్టి ఏదో అయినా కొదువైనప్పుడు నీకేం కలుగుతుంది? విచారము. నువ్వు ఏమీ లేకపోయినా పర్లేదు, నా ప్రభు నాతో ఉన్నాడు, ఆయన సన్నిధి నాతో ఉంది, నేను ఆయన సన్నిధిలోకి వెళుతున్నాను, ప్రార్థిస్తాను, ఎంతకంటే భాగ్యమే ఉంది, నాకు పరలోకంలో నాకు చక్కని స్థానము ఉంది, నా పేరు జీవగ్రంథంలో రాయబడింది, నాకు రక్షణ ఉంది, ఇంకేంటి నాకు? దేని బట్టి నువ్వు ఆనందించాలి? నీ పేరు జీవగ్రంథంలో ఉందని ఆనందించు. ప్రభు ఏమన్నారు? దెయ్యములు మీకు లోబడుతున్నాయని దీన్ని బట్టి కాదు, మీ పేర్లు జీవగ్రంథంలో రాయబడిందని దాన్ని బట్టి సంతోషించండి అన్నారు లూకాసువార్త 10వ అధ్యాయంలో యేసయ్య. కాబట్టి మీ పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి, దాన్ని బట్టి సంతోషించండి. మీ పాపములు క్షమించబడ్డాయి, అందుని బట్టి సంతోషించండి. మీకు పరలోకంలో స్వాస్థ్యం ఉంది, మీకు పరలోక భాగ్యం ఉంది, కాబట్టి దాన్ని బట్టి సంతోషించు. యేసయ్య సన్నిధి మీతో ఉంది, ప్రార్థించే వెంటనే మీకు సహాయం చేస్తే యేసయ్య మీకు ఉన్నాడు. కాబట్టి ఇంక ఆయన బట్టి సంతోషించు, ఆయన నామాన్ని బట్టి సంతోషించు. నువ్వు ఎలా నడవాలో తెలియజేసే వాక్యం ఉంది, వాక్యాన్ని బట్టి సంతోషించు. అందుకని ఒక వాక్యం ఉంటుంది, దివారాత్రములు వాక్యమును ధ్యానించి దానిలో ఆనందించేవాడంట ధన్యుడని వాక్యం ఉంటుంది కదా. కాబట్టి వాక్యమునందు ధర్మశాస్త్రమునందు ఆనందించు అని వాక్యం ఉంటుంది. కాబట్టి ఆనందించాల్సింది దేని బట్టి? వాక్యాన్ని బట్టి ఆనందించు. నిన్ను రక్షించిన ఆయన ఘనమైన నామాన్ని బట్టి ఆనందించు, ఆయన ఇచ్చిన రక్షణ బట్టి ఆనందించు. నీ పేరు జీవగ్రంథంలో ఉంది, ఆనందించు. నువ్వు పరలోకానికి వారసుడివి, వారసురాలివి, అందరిని బట్టి ఆనందించు. ఇంత ఆనందించడానికి ఎంత గొప్ప విషయం ఉంటే ఇంకా ఏది లేని వేదన పడతావేంటి? నీ పరలోకంలో నీ పేరు జీవగ్రంథంలో నీ పేరు ఉందని ఆనందం లేదనమాట. నీకు ఏదో చీర లేదని బాధ కదా, అవునా? ఏదో ఆభరణాలు లేవని బాధ, లేకపోతే ఏదో వస్తువు లేదని బాధ. అదేంటి ఈ బాధల ఇంత గొప్ప భాగ్యం నీ పేరే జీవగ్రంథంలో ఉంటే దాన్ని బట్టి సంతోషించడం నేర్చుకోవు. ఈరోజు నువ్వు ఎప్పుడు ఆనందించాల్సింది దేని బట్టి తెలుసా? నా పేరు జీవగ్రంథంలో ఉంది అంతే చాలు నాకు, నేను దేవుని రాజ్యానికి వారసుడిని, వారసురాల్ని, ఆనందించు. నాకు రక్షణ ఉంది అని ఆనందించు. దేవుని బట్టి ఆనందించు. నువ్వు ఎప్పుడైతే దేవుని బట్టి ఆనందిస్తావో, నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం చెప్తుంది, యెహోవా యందు ఆనందించటం వలన మీరు బలమొందుదురు అని రాయబడింది. దేవుని బట్టి ఆనందిస్తే ఏమవుతుందంటే మీకు బలం వస్తుంది. అంటే మీరు అన్నీ బాగున్నాయని కాదు, ఇవి ఏమీ లేకపోయినా దేవునిలో ఆనందిస్తే నీ జీవితంలో గొప్ప బలము, గొప్ప దీవెన యేసు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మరి ఈరోజు ఈ మాటలు వింటున్న మనందరం కూడా ప్రభువులో ఆనందించండి. ఏమి లేకపోయినా ఆనందించండి. ఏమి లేకపోయినా నా ప్రభు నాతో ఉన్నాడు, ఆయన సన్నిధి నాతో ఉంది, ఆయన రక్షణ నాకు ఇచ్చాడు, నా పేరు జీవగ్రంథంలో రాశాడు, నేను పరలోకానికి వారసురాల్ని అని దాన్ని బట్టి ఆనందించు, దాన్ని బట్టి ఆనందించు. ఎప్పుడూ దుఃఖంగా ఉండొద్దండి. మీ ముఖాలు ఎప్పుడు ఎలా ఉండకూడదు? ఒకసారి నవ్వండి, ఎలా ఉండకూడదా? మీ ముఖాలు ఎప్పుడు దిగాలుగా విచారం కూర్చోవద్దు. ఎందుకంటే చాలామంది విచారం కారణం ఏంటో తెలుసా? భూ సంబంధంగా ఏదో నష్టమో ఏదో శ్రమ. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు ప్రభువులో ఆనందించడం నేర్చుకుంటే నువ్వు బలపడతావంట, బలమొందుతావంట. అన్ని విషయాల్లో దేవుడు నిన్ను బలపరుస్తాడు. అసలు దేవుడు నీకు ఇచ్చిన వాటిలో నువ్వు ఆనందించకపోతే దేవుని కార్యాలు ఎలా చూస్తావు? కాబట్టి ప్రభువుని బట్టి ఆనందిస్తే నీకు అన్నీ దేవుడు చేస్తాడండి. అందుకని ప్రభువులో ఆనందించి నేర్చుకోండి. ఏదో లేదని విచారపడద్దు. ఎప్పుడు మీ ముఖాల్లో నవ్వు ఉండాలి, మీ ముఖాల్లో ఎప్పుడు ఆనందం ఉండాలి, మీ ముఖాల్లో ఎప్పుడు సంతోషం ఉండాలి. దేవుడిచ్చిన కార్యాలను బట్టి, దేవుడు చేసిన కార్యాలను బట్టి ఎప్పుడు సంతోషంగా ఉండండి. భూ సంబంధంగా ఏదో లేదని వాటిని బట్టి ఏమాత్రం విచారపడద్దు. కానీ ప్రభువుని బట్టి ఆనందిస్తే గనక మీ జీవితాల్లో ఇంకా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి పౌలు అదే చెప్తాడు, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. మరలా చెప్తున్నాను, ఆనందించండి, దేనికి భయపడద్దు, దేనికి దుఃఖపడద్దు అంటాడు. కాబట్టి ఈరోజు ఒకటి, ప్రభులో మనం ఎలా ఉండాలి? స్థిరంగా ఉండాలి. రెండోది, ప్రభులో ఏకమనస్సు కలిగి ఉండాలి. మూడోది, ప్రభులో మనము ఆనందించాలి. కాబట్టి మరి ఆ విధంగా ప్రభునందు స్థిరులమై ఏకమనస్సు గలవారమై ఆనందించే వారమై ఉండుటకు ప్రభు మనందరికీ కృపనిచ్చును గాక. ఆమేన్.